27వ సార్ల ఢిల్లీకి పోతున్నాడు దీంతో. ఎందుకంటే ఆయన పదవులను కాపాడుకోవడానికి, ముడుపులను అందియడానికే పోతున్నాడు తప్ప తెలంగాణ ప్రజలకు ఆయన ఢిల్లీ పర్యటనతోటి ఒరిగేదేం లేదు, తెచ్చేది కూడా ఏం లేదు. 1 ఇయర్ పాలన ఎట్లా ఉన్నదో మీ అందరికి తెలుసు. గురుకుల పిల్లల దగ్గర నుంచి వెళ్ళి వ్యవసాయ కూలీలు, వ్యవసాయ రైతుల దగ్గర వరకు ఎంత మోసం చేసిండు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మోసం చేస్తూ, అలవి కాని హామీల మీద డైవర్షన్ పాలిటిక్స్లను చేస్తూ, హామీలు మర్చిపోయేలాగా ఏదో ఒక విషయంలో ముందుకు పోతూ ఘన విజయం సాధిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఘన విజయం అంటే మోసం చేయడంలో ఘన విజయం సాధిస్తున్నాడు రేవంత్ రెడ్డి ఈ 11 నెలల పాలనలో. ఇప్పుడు గ్యారంటీలు అమలు చేస్తామని మహారాష్ట్రలో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. గ్యారంటీలను అమలు చేసినాం, 6 గ్యారంటీలు అయిపోయినాయి, 500 బోనస్ కూడా ప్రతి రైతు అకౌంట్లో వేసినామని చెప్పారు. మహారాష్ట్ర ఫలితాలు చూసినాం కదా ఏ విధంగా జరిగిందో. తెలంగాణకు మహారాష్ట్రకు చాలా అవినాభావ సంబంధాలు ఉంటాయి. చాలామంది తెలంగాణ ప్రజలు, పౌరులు మహారాష్ట్రకు పోయి బతుకు తెరువు కోసమో దానికో దీనికో బిజినెస్లు చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి అక్కడ తెలుసు. తెలిసే ఇలాంటి రిజల్ట్స్ ఇచ్చేసిండ్రు Congress ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి పాలన నచ్చక Congress ప్రభుత్వం అరాచకాలు తెలంగాణలో ఏ విధంగా చేస్తుందో అవన్నీ చూసి మహారాష్ట్ర ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి అలాంటి ఫలితాలను ఇచ్చారు. ఇక లగచర్లలో ఇష్యూ అవుతుంది, మహబూబాబాద్లో కూడా ఇష్యూ అవుతున్నాయి. భూముల కోసం ఎక్కడైనా ధర్నాలు చేస్తాము, ఆ రైటు మాకున్నది. భూముల కోసం, భూముల హక్కుల కోసం, ఎస్టీ బిడ్డల కోసం, బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం మేము ఎక్కడైనా ధర్నాలు చేస్తాము. భూముల కోసమే ధర్నాలు చేస్తున్నాం, అక్కడ వేరే ఇష్యూ మీద ధర్నాలు చేయట్లేదు. నొప్పి ఎక్కడైతుందో అక్కడ మందు కొడుతున్నాము. ఇప్పుడు మీరు లగచర్లకు మా వాళ్ళు పోకపోయినా, మా వాళ్ళు అక్కడ రాజకీయం చేయకపోయినా కూడా లగచర్లలో రైతులు కాదు ధర్నాలు చేసింది BRS వాళ్ళు, BRS వాళ్ళే దాడికి పాల్పడ్డారు అని చెప్పిండ్రు లగచర్ల ఇష్యూ మీద. తర్వాత ఏం తెలిసింది? తర్వాత తెలిసింది రైతులే వాళ్ళు, వాళ్లకు భూములు ఉన్నాయి, వాళ్ళ భూములు కోల్పోతున్నారు కాబట్టే రోడ్డు మీదకి వచ్చి ఆర్తనాదాలు చేస్తున్నారు అనేసి తర్వాత తెలిసింది. రేవంత్ రెడ్డి ఏదైతే అనుకున్నాడో సొంత కొడంగల్ నియోజకవర్గ ప్రజలను గాలికి వదిలేసిండు. సొంత నియోజకవర్గ ప్రజలను ఒప్పించి మెప్పించే తెలివి లేదు, కానీ ఎక్కడికో పోయి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తాడు. ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్పిండు? ఫార్మాసిటీ అని చెప్పిండు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఫార్మాసిటీ కాదు క్లస్టర్ అని చెప్తున్నాడు. అసలు ఫార్మాసిటీయా క్లస్టరా? అసలు నువ్వేం చేస్తానవు రాయ్యా, ఏం చేస్తున్నావు? మమ్మల్ని అడగడం కాదు, నీ పాలన మీద నీకు అసలు అవగాహన ఉన్నదా? నువ్వు ప్రజలకు ఏమిస్తా అన్నావు, ఏం చేస్తా అన్నావు, ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నావు? ఒక్కరికి కూడా రైతు బోనస్ ఇచ్చింది లేదు ఇప్పటి వరకు. ఎలక్షన్లకు ముందు ఏం చెప్పిండంటే అన్ని వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు, తర్వాత సన్నాలకే అని చెప్పిండు. సన్న వడ్లకు ఇప్పటి వరకు బోనస్ ఇచ్చింది ఎక్కడా లేదు. 1 ఇయర్ పాలన దగా కుట్ర మోసాలతోటి నడుస్తూనే ఉన్నది. ఇది 1 ఇయర్ ప్రజాపాలన కాదు, ప్రజలను వంచిన పాలన, దగా పాలన అని చెప్పొచ్చు. ప్రజాపాలన విజయోత్సవాలు అనేసి క్యాప్షన్లు పెట్టుకొని పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకుంటున్నారు. అది కాదు వాళ్ళు పెట్టుకోవాల్సింది. ప్రజలను దగా చేసిన పాలన విజయోత్సవాలు అని పెట్టుకోవాలి, క్యాప్షన్ మార్చుకోవాలి వాళ్ళు. ఎందుకంటే గురుకుల విద్యార్థులకు పురుగులన్నం పెట్టిండ్రు. ఇంకొకటి ఏం చేసిండ్రు, రైతు బంధు కాదు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. భరోసా ఇచ్చిండ్రు అనేసి ఏమన్నా విజయోత్సవాలు చేసుకుంటున్నారా? 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని విజయోత్సవాలు. దేనికోసం విజయోత్సవాలు? వీళ్ళు తెలంగాణ ప్రజలను నట్టేట ముంచుతున్నాము, మేము ఇచ్చిన హామీలను గంగలో తొక్కినాము, తుంగలో తొక్కినాము, వాళ్ళు ఎక్కడ పోయినా మాకు పర్లేదు, రాష్ట్రం ఎక్కడ పోయినా పర్లేదు, మా సీటు ఉంటే చాలు అనేసి ఉత్సవాలు చేసుకుంటున్నారా? దేనికోసం ఉత్సవాలు? పాలన మంచిగుంటే చేసింది చెప్పుకోవడానికి ఏదన్నా ఉంటే ఉత్సవాలు చేసుకోవాలి. చెప్పుకోవడానికి ఏమీ లేక నేను విజయోత్సవం విజయోత్సవం అంటే ఏం విజయోత్సవాలు అవి?